ఏమిటన్నా చాలా దిగులుగా ఉన్నావు?
పోయినసారి ఎన్నికల్లో vote వేయడానికి వెళ్తే పోలీసులు కేసు పెట్టి లోపల వేశారురా.
పిచ్చి పిచ్చిగా మాట్లాడబాకన్నా, vote వేయటానికి వెళ్తే కేసు ఎందుకు పెడతారు?
నీకు తెలియదులేరా, ఆ కేసు వాయిదాలకు ఐదేళ్ల నుండి తిరుగుతూ ఇప్పటికీ కష్టాలు పడుతూనే ఉన్నాను.
అసలు జరిగింది ఏమిటో చెప్పన్నా.
దొంగ vote వేస్తే వెయ్యి రూపాయలు ఇస్తానని మా నాయకుడు చెప్పాడు. నేను అలాగే వేయటానికి వెళ్తే పోలీసులు పట్టుకున్నారు.
పోలీసులు ఎలా పట్టుకున్నారన్నా?
ఏముంది, vote స్లిప్ నా దగ్గర ఉంది. పోలింగ్ కేంద్రానికి వెళ్ళిన తర్వాత పోలీసులు నా పేరు అడిగారు. దొంగ vote స్లిప్ మీద ఉన్న పేరు చెప్పాను.
మరి ఇంకేమిటి సమస్య?
తర్వాత తండ్రి పేరు అడిగారు, నేను చెప్పాను. అంతే, లాఠీలతో తన్ని పోలీస్ స్టేషన్కి తీసుకువెళ్ళి బొక్కలో వేశారు.
తండ్రి పేరు చెప్తే కేసు ఎందుకు పెడతారన్నా?
నేను దొంగ ఓటులో ఉన్న వాడి తండ్రి పేరు చెప్పకుండా మా నాన్న పేరు చెప్పాను. దాంతో పోలీసులు నేను దొంగ vote వేయటానికి వచ్చానని కనిపెట్టి అలా చేశారు.
అదేమిటన్నా అలా ఎలా చెప్పావు?
ఏం చేసేది, తండ్రి పేరు అడిగితే అలవాట్లో పొరపాటుగా మా నాన్న పేరే చెప్పాను. అదిగాక నా తండ్రిగా వేరే పేరు చెప్పాలంటే నా మనసు అంగీకరించలేదు లేదా.
చివరికి ఇప్పుడు ఆ కేసు ఏమైందన్నా?
ఏముంటుంది, దొంగ vote వేయమన్న మా నాయకుడు నా గురించి నా కేసు గురించి పట్టించుకోలేదు. ఆ దొంగ vote కేసు వలన ఇప్పటికీ నేను కోర్టు చుట్టూ తిరుగుతూనే ఉన్నాను. అందుకే మనం ఎలక్షన్స్లో నాయకుల మాట వినకూడదు.
Thanks అన్నా. ఈసారి దొంగ ఓట్లు వేద్దాం అనుకున్నా అన్నా, ఇంకా ఆ పనులు చేయనన్నా నేను.